హాయ్ అండి, welcome to my channel Siri's kitchen. ఈరోజు నేను చూపించిపోయే రెసిపీ మునగాకు పొడి అండి. ఎంతో కమ్మగా ఉండి ఈ పొడిని ఏ విధంగా తయారు చేయాలో చూద్దామండి. మనకి కళ్ళకి చాలా మంచిది కదా, ఆరోగ్యానికి కూడా ఎంతో మేలు చేస్తుంది. చిన్నవాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ తీసుకోవచ్చు. దీనికోసం ముందుగా మునగాకుని కడిగి ఇలా ఆరబెట్టుకున్నాను నేను. చూడండి, ఇలాగా నీడనే ఆరబెట్టుకోవాలి ఒక క్లాత్ మీద వేసుకుని. ఇలా డ్రైగా ఆరిపోవాలి, మొత్తం చెమ్మ ఏమి లేకుండా. చూడండి, ఈ విధంగా 2 గంటలు ఆరబెట్టుకుంటే ఈ విధంగా ఆరింది నాకు. ఇందులో ఏమన్నా చిన్న చిన్న పుల్లలు లాంటివి ఉంటే శుభ్రంగా క్లీన్ చేసేసుకోండి, తీసుకోండి. నేను ఇలా శుభ్రంగా క్లీన్ చేసి పెట్టుకున్నాను. ముందు మునగాకు పొడి కోసం ఒక ప్యాన్ పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకుందాం. కొంచెం ఆయిల్ వేసుకుందామండి, చాలా కొంచెం వేసుకోవాలి. కొంచెం పచ్చిశనగపప్పు, కొంచెం మినప్పప్పు వేసి వేయించుకుందాం. కొంచెం ధనియాలు, కొంచెం జీలకర్ర వేసుకుని బాగా వేయించుకోవాలండి. ఇందులోనే కారానికి సరిపడగా ఎండుమిర్చి కూడా వేసుకుందాం. కొంచెం వేగిన తర్వాత మనం తీసుకున్న క్వాంటిటీని బట్టి ఎండుమిర్చి వేసుకోవాలి. ఎండుమిరపకాయలు కూడా కారాన్ని బట్టి వేసుకుందాం. కొన్ని ఎండుమిరపకాయలు కారం ఉంటాయి, కొన్ని కారం ఉండవండి. నేను తీసుకున్నవి చాలా కారంగా ఉన్నాయి, అందుకని సరిపడగా చూసి వేసుకున్నాను నేను. చూడండి, ఇలా బాగా వేగింది కదా. ఎండుమిరపకాయలు వేడిగా ఉన్నప్పుడు ఇలా తీసి చూస్తే మెత్తగానే ఉంటాయి, చల్లారిన తర్వాత గట్టిపడిపోతాయండి. ఇవి ఒక ప్లేట్లో వేసి చల్లారి పెట్టుకుందాం. ఈ మిశ్రమం అన్నది బాగా చల్లారాలి. అదే ప్యాన్లో వదిలేస్తే బాగా మాడిపోయినట్టు అయిపోతాయండి. వేరే ప్లేట్లో తీసుకుందాం. చూడండి, ఇలా చల్లారి పెట్టుకోవాలి. అదే ప్యాన్లో ఆయిల్ ఏం వేసుకోకుండా ఈ మునగాకును వేసి వేయించుకుందాం. మునగాకు ఎక్కువగా ఓవర్గా వేయించుకోవద్దండి, కలర్ మారకుండా గ్రీన్ కలర్లోనే ఉండేటట్టు చూసుకోవాలి. అలా అయితేనే మనకి ఇందులో ఉన్న పోషకాలు ఏం పోవు. ఈ పొడి రోజుకొక ముద్దలో తింటే చాలా హెల్దీ అండి, చాలా మంచిది కూడా కళ్ళకే. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ తింటే చాలా మంచిదండి ఇది. చూడండి, ఇలా వేగింది కదా, ఇంకొంచెం చెమ్మ ఉంది, ఇంకొంచెం వేగనిద్దాం. చూడండి, వేగింది కదా, చాలండి, ఇలా వేగితే సరిపోద్ది. చూడండి, ఇలా డ్రైగానే వేగింది కదా. ఇలా కలర్ మారకుండానే తీసుకోవాలండి. ఇలా వేగితే సరిపోద్ది. దీన్ని తీసి పక్కన పెట్టి చల్లారి పెట్టుకుందామండి.
ముందుగా మనం మినప్పప్పు, శనగపప్పు, ఎండుమిర్చి వేయించుకున్నాం కదా, ధనియాలు, జీలకర్ర. చూడండి ఇలా విరిస్తే విరుగుతుంది కదా. ఇప్పుడు చల్లారిన తర్వాత గట్టి పడితే ఎండుమిరపకాయలు అన్నదే. ఇవన్నీ మిక్సీ జార్లో వేసుకుని మిక్సీ పట్టుకుందామండి పొడి కోసం. ముందుగానే మునగాకు వేయొద్దు, ముందుగా ఈ పొడి అన్నది మిక్సీ పట్టుకున్న తర్వాత మునగాకు వేసుకోవాలి. చూడండి, దీనికి కొంచెం చింతపండు వేసాను నేను. చాలా కొంచెం వేసుకోండి, ఒక పిక్క వేసుకుంటే సరిపోద్ది. కొంచెం కల్లుప్పు వేసుకున్నాను సరిపడా. ఈ కారానికి సరిపడా చూసి వేసుకోండి. ఒకసారి మిక్సీ పట్టుకుందాం మెత్తగా పొడి అయ్యేటట్టు. చూడండి, ఇలా పొడి అయింది కదా, బాగా మెత్తగా అవసరం లేదు, ఇలా అయితే సరిపోద్ది. ఇందులోనే మనం ముందుగా వేయించుకున్న మునగాకు చల్లారింది కదా, ఇది కూడా వేసి మిక్సీ పట్టుకుందామండి. ఇలా గలగల అంటే సరిపోద్ది. కలర్ ఏం మారిన అవసరం లేదండి, ఇలా గ్రీన్ కలర్లోనే ఉండాలి. చూడండి, ఇలా వేసుకున్నాం కదా, మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇలా పట్టుకున్న తర్వాత ఇలా ఉంది పొడి. చాలండి, ఇలాగ కచ్చాబచ్చాగానే ఉండాలి, ఎక్కువ మెత్తగా పౌడర్లాగా అయిపోకూడదు. ఇందులో కొన్ని వెల్లుల్లి రెబ్బలు వేసి మళ్ళీ మిక్సీ పట్టుకుందాం. వెల్లుల్లిపాయ వేయడం వల్ల ఫ్లేవర్ అన్న చాలా బాగుంటుందండి. చూడండి, ఇలా ఉంది కదా, దీన్ని మొత్తం ఒక ప్లేట్లో వేసుకోవాలి. అడుగున పొడి ఇది సరిగ్గా కలవ్వండి. ఇదంతా ప్లేట్లో వేసి చల్లారి పెట్టుకోవాలి. ఇది బాగా పొడి పొడిగా అయిపోద్ది చల్లారిన తర్వాత. ముందు కాస్త ముద్దలా ఉన్నట్టు ఉంటుంది, ఇది బాగా కలిపేసుకోవాలండి. బాగా చేతితోటి కలుపుకుంటే బాగా కలిసిపోద్ది. చూడండి, ఇలా బాగా కలుపుకొని ప్లేట్లో ఇలా పరిచేసుకుని బాగా చల్లారి పెట్టుకోవాలి. బాగా చల్లారిన తర్వాత పొడి పొడిగా అయిపోద్దండి ఇది. చూడండి, ఒక పావు గంట ఇలా పక్కన పెట్టేస్తే ఆ వేడి అన్నది తగ్గి బాగా పొడి పొడిగా అవుద్ది. వేడి మీద కాస్త ముద్దలా ఉంటుంది. చూడండి, చల్లారిన తర్వాత ఎంత పొడి పొడిగా ఉందో. ఒక గాజు సీసాలో పెట్టేసుకుంటున్నాను నేను దీన్ని. టేస్ట్ అయితే మనం కరివేపాకు పొడి చేసుకుంటాం కదండి, సేమ్ అలాగే ఉంది. మా పిల్లలకి చెప్పకుండా వేసి పెడితే కరివేపాకు పొడి అంటే నిజమనుకున్నారు, మునగాకు పొడి అని అసలు తెలియనే తెలియదండి. ఆ మునగాకు అన్నది స్మెల్ ఏమీ ఉండదు, చాలా బాగుంటుంది. చూడండి, ఇలా డబ్బా ఇలా గాజు సీసాలో పెట్టుకుని మూత టైట్గా ఉన్న దాంట్లో పెట్టుకోండి. 6 నెలలు అయినా పాడవకుండా ఉంటుందండి ఈ పొడి. ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరం ఏం లేదు. దీన్ని నార్మల్గానే బయటే వదిలేసుకోవచ్చు.
నేను రైస్లో తిని చూపిస్తానండి. కొంచెం వేడివేడి రైస్ పెట్టుకుని ఈ పొడి వేసుకుని తింటే చాలా బాగుంటుంది. నేనైతే కొంచెం ఆయిల్ వేసుకున్నాను, నాకు నెయ్యి అంటే ఇష్టం ఉండదు, ఆ ఫ్లేవర్ అసలు నాకు నచ్చదు. పిల్లలకి వేసేటప్పుడు కొంచెం నెయ్యి వేసి పెడతాను. నేనైతే నెయ్యి వేసుకోనండి, మీరు నెయ్యే వేసుకోండి మీకు కావాలంటే ఇష్టం ఉంటే, లేదంటే నూనె వేసుకుని తిన్నా కూడా చాలా బాగుంటుంది. టేస్ట్ అయితే మాత్రం చాలా చాలా బాగుందండి. ఆరోగ్యానికి ఎంతో మేలు చేసి ఈ పొడి మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో మీకు టేస్ట్ ఎలా ఉందో కామెంట్ చేయండి. Thank you for watching. Bye bye.